ఓం శ్రీ మాత్రే నమః. ఇంట్లో నిత్య దీపారాధన కానివ్వండి, వారానికి ఒకసారి పూజ చేసేవాళ్ళు శుక్రవారం, శనివారం, గురువారం అలా వారానికి ఒక రోజు పూజ చేసేవాళ్ళు అయినా సరే దీపారాధన చేసేటప్పుడు కొన్ని తప్పులు చేస్తుంటారండి. ఆ తప్పులు చేయటం వలన వాళ్ళు ఎన్ని పూజలు చేసినా కూడా వాళ్ళు చేసిన ఫలితం అనేది రావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. వాళ్ళు చేసే తప్పులు ఇవేనండి. అవేమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. దీపారాధన లేని ఇల్లు శ్మశానంతో సమానమని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో దేనికి లోటు ఉండదని వేదం చెబుతుంది. ఏ పూజలు చేయనవసరం లేదండి. కనీసం ఒక దీపం వెలిగిస్తే చాలు, ఆ దీప వెలుతురులోనే మన పాపాలన్నీ కొట్టుకుపోతాయని మన పురాణాలు కూడా చెప్తున్నాయి. ఈ లోకంలో లక్ష్మీస్థానంగా చెప్పే వాటిల్లో దీపం కూడా ఒకటి. దీపం లక్ష్మీదేవి స్వరూపం. దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలా పడితే అలా చేయకూడదు. దీపారాధన చేసే ముందు ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే దీపారాధన చేసే చోటు నీటితో తుడిచి బియ్యం పిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకుమలు కూడా వేసి దానిపైన దీపం వెలిగించాలి. దీపం కుంది కింద బ్రహ్మ, దీపం కుంది యొక్క క్రింద భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణుమూర్తి, ప్రమిదలో శివుడు, ఒత్తి వెలుగులో సరస్వతీదేవి, అలాగే వెలిగే జ్యోతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటారని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి పూజగదిలో దీపం వెలిగించగానే ముందుగా దీపానికి అక్షంతలు అలాగే పూలను సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోవాలి. అలాగే దీపం వెలిగించాక ప్రమిదకు గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. సరి అయిన పద్ధతిలో దీపం వెలిగిస్తే మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవశక్తులతో నిండిపోతుంది. దీపం పెడితే చాలు ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే ఒత్తులు వేయాలి. స్టీలు కుందుల్లో దీపారాధన అస్సలు చేయకూడదు. కుందలను రోజు శుభ్రంగా కడిగి తర్వాతే మళ్ళీ దీపారాధనకు ఉపయోగించాలి. అంతేకాని శుభ్రపరచకుండా ఒత్తులను మార్చుతూ దీపారాధన చేయకూడదు. బ్రహ్మ ముహూర్తంలో ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య దీపారాధన చేయటం చాలా మంగళకరం. ఈ సమయంలో దీపారాధన చేయటం కుదరకపోతే ఉదయం పది గంటల్లోపే ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే ఎక్కువ పుణ్యఫలితం అనేది లభిస్తుంది. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించటం వల్ల కోరిన కోరికలు త్వరలో నెరవేరుతాయి. తూర్పు ముఖంగా గనక దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోయి మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. పడమర వైపు గనక దీపం వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోష నివారణ జరుగుతుంది. అదే ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం లాంటివి సిద్ధిస్తాయి. దక్షిణముఖంగా దీపారాధన చేయకూడదు. దక్షిణముఖంగా దీపారాధన చేస్తే అపశకునాలు, కష్టాలు కలుగుతాయి. దీపారాధన చేసేటప్పుడు తామరవత్తులతో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయి.
అదృష్టం పడుతుంది. అలాగే జిల్లేడు వత్తులతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలు తొలగిపోతాయి. వివాహమైన ఆడవాళ్లు తులసి దళాలను తుంచరాదు. పురుషులు మాత్రమే తులసి ఆకులను కోయాలి. ముఖ్యంగా ప్రతి శుక్రవారం రోజున కామాక్షి దీపం వెలిగిస్తే సర్వ ఐశ్వర్యాలను చేకూరుస్తుందని పండితులు చెబుతున్నారు. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. పూజ చేసే ఆడవాళ్లు జుట్టు విరపోసుకుని పూజ చేయకూడదు. అలా చేస్తే మీ భర్తకు మంచిది కాదు. పూజ పూర్తయిన తర్వాత మూడు సార్లు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షంతలను వేసుకొని దేవునికి నమస్కారం చేసుకోవాలి. అప్పుడే మీరు పూజ చేసిన దానికి పుణ్యఫలితం అనేది రెట్టింపు అవుతుంది. పూజలో దీపం కొండెక్కితే తిరిగి అదే దీపాన్ని వెలిగించకూడదు. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపాన్ని వెలిగించాలి. మంగళవారం నాడు కానీ, శుక్రవారం నాడు కానీ, అమావాస్య నాడు కానీ దేవుడి ఫోటోలను అస్సలు శుభ్రం చేయకూడదు. ప్రతిరోజు పూజ చేయలేని వాళ్ళు ప్రతి శనివారం రోజున ఇంట్లో పూజ చేసి వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకి లేదంటే విగ్రహానికి తులసి మాలలతో అలంకరించి పిండి దీపంతో దీపారాధన చేసి బెల్లం పానకాన్ని నైవేద్యంగా పెట్టాలి. ప్రతి శనివారం ఇలా చేస్తూ ఉంటే ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం మీ మీద ఎల్లవేళలా ఉంటుంది. నిలబడి అస్సలు పూజ చేయకూడదు. అలా చేసిన పూజ శూన్యమే అవుతుంది. అలాగే ఒట్టి నేల మీద కూర్చుని పూజ చేయకూడదు. ఒక చాప కానీ వస్త్రం కానీ వేసుకుని దాని మీద కూర్చుని పూజలు చేసుకోవాలి. డబ్బు సమస్యలు అనేవి ప్రతి ఇంట్లో సర్వసాధారణమే. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ పోవాలి అంటే కనుక ప్రతి శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు ఏడు దీపాలను వెలిగించి భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించండి. ఈ విధంగా వరుసగా మూడు శుక్రవారాలు కనుక చేసుకున్నట్లయితే ఆర్థిక సమస్యలు తీరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధనం దానంతటా అదే వస్తుంది. మీ వివాహ జీవితం సాఫీగా సాగాలని పిల్లల సంక్షేమం కోసం ప్రార్థించే వాళ్ళు ఒక ఎర్రని వస్త్రంతో ఒత్తులను తయారు చేసి వాటితో దీపారాధన చేయాలి. దీనివల్ల దంపతుల మధ్య గొడవలు లేకుండా ఆప్యాయత అనురాగాలతో ఉంటారు. అగ్గిపుల్లతో నేరుగా ఒత్తులను వెలిగించకూడదు. ఏక ఒత్తితోనే దీపం అనేది వెలిగించాలి అని మన శాస్త్రాలు, పురోహితులు చెబుతున్నారు. అలాగే పూజలో ఉపయోగించే అగరవత్తులను, కర్పూర హారతిని పూజలో ఉన్న దీపం నుంచి వెలిగించకూడదు. అగరవత్తులను, కర్పూర హారతిని మనం ఏదైతే దీపారాధన చేస్తామో ఆ దీపంతో వెలిగించకూడదు. దీపారాధన చేసే సమయంలో మహిళలు తప్పనిసరిగా నుదుటిపైన కుంకుమ పెట్టుకోవాలి. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉండాలి అంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. వెలిగించిన దీపాన్ని కింద పెట్టకూడదు. దీపం కింద ఒక తమలపాకు కానీ, ఏదైనా ప్లేటు కానీ, వెండి, ఇత్తడి, రాగి లేదు అంటే కనుక ఏదైనా ఆకైనా సరే పెట్టి దాని మీద దీపం కుందిని పెట్టాలి. ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడాలి అనుకునేవారు మీ పూజ గదిలో ఒక శంఖాన్ని ఉంచి పూజించండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుంది. తులసికోట దగ్గర దీపారాధన చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం అనేది ఎప్పుడూ ఉంటుంది. ఇంట్లోకి దుష్టశక్తులు రా దుష్టశక్తులు రాకుండా లక్ష్మీదేవి మీ ఇంటిని రక్షిస్తుంది.
ఒక ఒత్తితో దీపారాధన అస్సలు చేయకూడదు. రెండు ఒత్తులతో దీపం వెలిగిస్తే కుటుంబంలో కష్టాలు లేకుండా ఉంటాయి. మూడు ఒత్తులతో దీపారాధన చేస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అదే ఐదు ఒత్తులతో దీపం గనక వెలిగిస్తే ధనం, సౌఖ్యం, ఆరోగ్యం, అభివృద్ధి అనేవి ఉంటాయి. తక్కువ సమయంలో ధనవంతులు కావాలి అనుకునేవారు ఉదయాన్నే నిద్రలేవగానే లక్ష్మీదేవిని మనసులో తలుచుకుంటూ మీ అరిచేతులను చూ చూసుకోండి. ప్రతిరోజు ఇలా చేయటం వలన మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. ఎండిపోయిన పుష్పాలను పూజ గదిలో అస్సలు ఉంచకూడదు. ఎందుకంటే ఎండిన పుష్పాలు ఉన్న చోట దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. మనలో చాలామంది సువాసన కలిగిన పూలను వాసన చూస్తూ ఉంటారు. అయితే అలా వాసన చూసిన పూలను మాత్రం పూజకు ఉపయోగించకూడదు. అలా చేస్తే దేవునికి కోపం వస్తుంది. ఇక మనలో చాలామంది శనేశ్వరుడి పేరు చెప్పగానే చాలా భయపడిపోతూ ఉంటారు. అయితే మనలోని ఆయుష్కు ఆదిదేవుడు శనీశ్వరుడే. కాబట్టి మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా మీ ఆయుష్ పెరగాలి అంటే ఒక నల్లని వస్త్రాన్ని తీసుకుని అందులో కొన్ని నువ్వులు పోసి మూట కట్టి దాన్ని ఒత్తిగా చేసి శనీశ్వరుని దగ్గర దీపారాధన చేయాలి. అలా చేస్తే మీ ఆయుష్ పెరగటమే కాకుండా మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ విధంగా చేయటం ద్వారా ఇంట్లో సానుకూలతలు పెరిగి సుఖ సంతోషాలు, మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. సుఖ సంతోషాలు, మానసిక ప్రశాంతత లభించటమే కాకుండా కోపతాపాలు, కష్ట నష్టాలు, తగాదాలు దరిచేరకుండా ఉంటాయి. ఈ విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే దేవుని అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching.